పెళ్ళైన తర్వాత Arundhati నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారు? Arundhati వశిష్ఠ మహర్షి ధర్మపత్ని, మహాపతివ్రత. ఆకాశం వైపు పెళ్లి సమయంలో చూపించి చెబుతారు బ్రాహ్మణులు. అలా చేస్తే మీ సంసారం, జీవనం సుఖమయంగా కొనసాగుతుందని పండితుల నమ్మకం. మాఘమాసం పంచమ మాస కాలం తప్ప ఈ నక్షత్రం సాయంత్రం వేళ కనపడదు. రాత్రిపూట చంద్రుణ్ణి, నక్షత్రాలను చూడడం వల్ల కంటి శక్తి పెరుగుతుంది. Arundhati నక్షత్రం నుంచి వచ్చే కిరణాల వల్ల కంటి శక్తి మరింత బలపడుతుంది. Arundhati నక్షత్రం సప్తర్షి మండలంలో ఉండే చిన్న నక్షత్రం. శిశిర, వసంత, గ్రీష్మ ఋతువులనందు సాయంకాల సమయాన, మిగిలిన కాలాల్లో అర్ధరాత్రి లేదా దాటిన తర్వాత తెల్లవారుజామున ఈ నక్షత్రం కనిపిస్తుంది. Arundhati నక్షత్రాన్ని చూడాలనుకుంటే జాగ్రత్తగా ఆకాశం వైపు చూడండి. క్వశ్చన్ మార్కు ఆకారంలో నక్షత్రాలు ఉంటాయి. ఖచ్చితంగా కాకపోయినా దాదాపు ఆ ఆకారంలో ఉంటుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.